అంతా బాగుంది కానీ లైక్ అంటే ఇక్కడ హై- ఇప్పుడు మీరు యాక్చువల్గా టెక్కలి అండ్ వైజాగ్ కానీ విజయనగరం కానీ ఈ సరౌండింగ్స్లో అంతా వైజాగ్ కూడా చాలా మంచి ప్లేస్ కదా, కానీ అంతా వదిలేసేసి హైదరాబాద్లో షాప్ పెట్టడానికి రీజన్ ఏంటండి?
అంటే రెండు రాష్ట్రాలకి ఇది ఒక హెడ్ క్వార్టర్ లాంటిది.
ఆ,
హైదరాబాద్ అన్నది వ్యాపారానికి ఒక పెద్ద ఆవాసం.
ఉమ్,
ఇక్కడ ఏదైనా స్టార్ట్ చేస్తే రెండు రాష్ట్రాల్లో కూడా బ్రాండింగ్ వస్తుంది.
ఉమ్.
ముందు బ్రాండింగ్ పికప్ చేసి ఆ గుడ్ విల్తో ఫర్దర్ ఎక్స్టెన్షన్స్ బాగుంటాయి. అందుకే హైదరాబాద్ ప్లాన్ చేస్తాం.
కానీ మీకు సంబంధించిన బంధువులు కానివ్వండి, మీ ఫ్రెండ్ సర్కిల్ కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఎక్కువగా కూడా అక్కడ ఆ- ఆ కాన్స్టిట్యున్సీలో ఉంటూ ఉంటారు కదా. బేసిక్గా వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా.
అందరూ మా బంధువులే, ప్రజలందరూ బంధువులే.
అందరూ మీ బంధువులే. బట్ సో నెక్స్ట్ branches
ఈరోజు తెలంగాణకి ఇంతగా ఆహ్వానించి, ఇంతగా మా గౌరవించి, మా వ్యాపార అభివృద్ధికి సహకరిస్తున్న తెలంగాణ ప్రజలు మా బంధువులే, నా అక్క చెల్లెళ్ళే, నా అన్నదమ్ములే, నా తల్లిదండ్రులే.
సార్ మనలో మన మాట ఇంత పెద్ద షాప్ పెట్టారు కదా, ఒక హండ్రెడ్ క్రోర్స్ ఉంటుందా మీకు?
ఏం లేదు, అంతా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అన్నీ పక్కాగా ఉంటాయి.
నో నో నో, నేను అనేది మీ ప్రాపర్టీ మొత్తం ఒక వంద కోట్లకు ఉండొచ్చా?
ఏం లేదండి, నేను అంత డబ్బున్నవాడిని కాను.
ఎందుకంటే మైనింగ్ బిజినెస్ అంటున్నారు, మైనింగ్ బిజినెస్ లో
మైనింగ్ చేస్తాను, అంత ధనవంతుడిని ఏం కాదు నేను, అంత డబ్బున్నవాడిని ఏం కాదు.
ఆ? మీరా? ఓకే. అంటే బయట టాక్ ఏంటంటే దువ్వాడ గారు అంటే బేసిక్ గా మినిమం హండ్రెడ్ క్రోర్స్ ఉంటాయి ఆయన దగ్గర అని చెప్పేసి బయట చెప్తూ ఉంటారు కదా, అందుకే అడుగుతున్నాను.
అనుకుంటారు అనుకుంటారు.
ఆ
వంద కోట్ల కంటే విలువైన వ్యక్తిత్వం, మనస్తత్వం అతనికి ఉంది.
సార్దా? ఓకే. <chuckles> మీకు అసలు నిజంగా సార్ అంటే ఎంత ప్రేమ అంటే ఏదైనా ఆయన గురించి చిన్నగా ఏదైనా ఒక చిన్న
నేను ఒప్పుకోను అతని కోసం ఎవరేమన్నా.
అదే అదే అర్థమవుతుంది. ఏదైనా మేము మాట్లాడే లోపు వెంటనే ఆవిడ అందేసుకుంటున్నారు చూసారా? <laughs> ఓకే. సో నెక్స్ట్ ఏంటి సార్, బ్రాంచెస్ ఎక్కడ స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నారు?
నెక్స్ట్ హైదరాబాద్లోనే ఇంకో బ్రాంచ్ స్టార్ట్ చేస్తాం, తర్వాత వైజాగ్లో స్టార్ట్ చేస్తాం.
నెక్స్ట్ జూబ్లీహిల్స్ అనుకుంటున్నాను ఇమ్మీడియట్గా.
ఓ సూపర్ సూపర్.
కొత్తపేట కూడా ఒకటి ప్లాన్ చేస్తున్నాం, చేస్తాం. లైక్ స్టార్ట్ అయింది కదా, కొంచెం ఒక నాలుగైదు నెలలు అయితే ఒక్కొక్కటి ఇంకా.
అంటే ఆ, ముందు ముందు ఆల్రెడీ మంచి పికప్ ఉండింది. లైక్ అంటే ఎక్కడ చూసినా కానీ ఇప్పుడు స్టార్ట్ అయిన తర్వాత లైక్ అంటే మేము వచ్చి ఒక వన్ అవర్లోనే చూస్తే ఆల్మోస్ట్ చాలా క్రౌడ్ వచ్చేసింది. జనరల్గా కింద సెక్షన్లో అంటే టెన్ థౌసండ్ బిలో శారీస్ కాబట్టి అక్కడైతే ఓకే అనుకోవచ్చు. కాకపోతే ఇక్కడ టెన్ థౌసండ్ ఎబో శారీస్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ కూడా ఫుల్ ఆఫ్ క్రౌడ్ ఉంది. మేబీ మ్యారేజ్ కలెక్షన్స్ అవ్వచ్చు, సో ఇప్పుడు నెక్స్ట్ ఉండే ఫంక్షన్స్ కావచ్చు. అఫ్ కోర్స్ అంటే ఇప్పుడు మేడం వల్లనే కావచ్చు, లేకపోతే మీ కపుల్ వల్లే కావచ్చు, మొత్తానికి వకులా సిల్క్స్కి టూ మచ్ ఆఫ్ బ్రాండింగ్ అనేది ఇక్కడ కనబడుతూ ఉంది.
మేడం వల్ల కావచ్చు, కానీ మేడం అనేది శ్రీనివాస్ వల్లే పాపులర్ అయింది. సో ఏదైనా శ్రీనివాస్ గారి వల్లే అవుతుంది.
<chuckles> అందుకే కదండి కపుల్ అని చెప్పాను. బాబోయ్ మీ శ్రీనివాస్ గారిని నేను ఎక్కడా తక్కువ చేయట్లేదండి. <laughs> ఈవిడ మిమ్మల్ని కొంచెం తగ్గించినా కానీ కొట్టేలా ఉన్నారండి శ్రీనివాస్ గారు. <laughs> ఓకే. ఈవిడ కొంచెం అప్పుడప్పుడు మీరు ఇంట్లో ఫ్లవర్స్ ఎక్కువ పెట్టి చూపిస్తూ ఉండండి. రైట్. సో రియల్లీ అండి, వండర్ఫుల్. లైక్ అంటే కొంతమందిని చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. కొంతమందిని చూసినప్పుడు ఏంటంటే ఓకే కపుల్ ఓకే అనిపిస్తూ ఉంటుంది నిజంగా. బట్ మీ ఇద్దరిని చూసినప్పుడు ఏంటంటే రియల్లీ సక్సెస్ఫుల్ కపుల్ అని చెప్పేసి అనుకోవచ్చు. లైక్ అంటే మీ మీద వచ్చిన కాంట్రవర్షియల్స్ కానివ్వండి, ఇంకోటి ఇంకోటి కానివ్వండి, బేసిక్గా మీ ఇద్దరికే ఎన్నో మనస్పర్ధలు రావాల్సిన టైం యాక్చువల్గా అది. కానీ ఆ గడ్డు పరిస్థితులన్నింటినీ కూడా మీరు దాటుకొని ఇంత నిలబడి అసలు మమ్మల్ని ఎవరు ఎన్ననుకున్నా పర్వాలేదు, మా మధ్యన ఉన్న బంధం నిజంగా చాలా గొప్పది, చాలా గట్టిది.
మేము తప్పు చేయలేదు, తప్పు చేయలేదు కాబట్టి మాకు భయం లేదు.
ఎస్ ఎస్ భయం లేదు. సో మీ బంధాన్ని అలా నిలుపుకొని అంటే పది మందికి లైక్ అంటే మిమ్మల్ని చూసి what a couple అనే రేంజ్కి మీరు ఇప్పుడు వచ్చారు. అండ్ మీ గురించి బయట ఎవరైతే విమర్శించారో వాళ్ళందరూ కూడా గొప్పగా మాట్లాడుకొని అండ్ మిమ్మల్ని చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా వాళ్ళ ఈవెంట్స్కి వాళ్ళ మ్యారేజెస్కి ఒక సెలబ్రిటీ కపుల్లా మిమ్మల్ని ఆహ్వానించడం జరుగుతూ ఉంది కదా. లైక్ అలాంటి వాటికి వెళ్ళినప్పుడు కూడా ఈ సెల్ఫీలు ఇలాంటివన్నీ మీరు చూస్తూ <laughs> శ్రీనివాస్ గారు నిజం చెప్పండి, మీరు యాజ్ ఏ పొలిటీషియన్గా ఉన్నప్పుడు నిజంగా మీకు ఇంత సెల్ఫీలు నిజంగా జరిగాయా?
చాలా అదొక పొలిటికల్గా ఉంటాయి, అది అది పొలిటికల్గా ఉంటాయి.
పొలిటికల్గా ఉంటాయి,
ఇది ఇప్పుడు ఎలా కాదు, చిన్నోళ్ళు నియోజకవర్గం ఎక్కడ నేను స్టేట్
అంటే అక్కడ నియోజకవర్గం ఉండేది. ఇప్పుడు స్టేట్ టూ స్టేట్స్ ఎక్కడికెళ్ళినా సరే ఫాలోవర్స్, ఫ్యాన్స్ అంతా.
సెలబ్రిటీ స్టేటస్ అనే
అన్ని రకాల age groups, all age groups, మహిళలు కానీ బాయ్స్ జెంట్స్
చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు. మొన్న ఒక పెళ్ళికైతే చిన్న పిల్లలు వాళ్ళు అసలు వదలట్లేదు. ఉండండి అక్క, ఉండండి అక్క ఫోటో.
మా వెనకాలే తిరుగుతున్నారు వాళ్ళు. వాళ్ళు కనిపించట్లే, ఎంత ఉన్నారు వాళ్ళు.
అవునా?
ఎందుకు మీరంటే మీ రోజు మేము యూట్యూబ్ చూస్తాం సార్ అండి.
మాధురి గారు, మిమ్మల్ని లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక క్వశ్చన్ అడుగుతాను. శ్రీనివాస్ గారు దీనికి మీరైనా ఆన్సర్ చేయొచ్చు. బేసిక్గా ఏంటి అంటే ఈవెంట్ చూసినప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, ఉమెన్ అనేవాళ్ళు నిజంగానే రీసెంట్ టైమ్స్లో కూడా కొంతమంది కామెంట్స్ పెడుతుంటే చూస్తున్నాను, ఉమెన్ అనేవాళ్ళు డెఫినెట్గా స్ట్రాంగ్గా ఉండాలి. And at the same time ఇలాంటి విమెన్స్ని చూసినప్పుడు నిజంగానే ఏదైనా తట్టుకోగలిగేలా ఉమెన్ అనేవాళ్ళు ఉండి నిలబడాలి అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. దానికి మీరు చెప్పండి, అంటే ఇది మాధురి గారిని ఉద్దేశించైనా చెప్పొచ్చు, లేకపోతే నిజంగా ఉమెన్ ఎలా ఉండాలి అనేది కూడా మీరు చెప్పొచ్చు. సో దానికి ఆన్సర్ మీరు చెప్పండి.
దేవుడు ఒకే ఒక జీవితం ఇచ్చారు. ఈ జీవితంలో పుట్టిన నుంచి ఆఖరి క్షణం వరకు, మరణించే వరకు కూడా చాలా ఇబ్బందులు వస్తుంటాయి. మనం అనుకున్నట్టుగా లైఫ్ వెళ్ళదు. లైఫ్లో చాలా కష్టాలు వస్తాయి, ఊహించని పరిణామాలు వస్తాయి. అన్నింటినీ ఎదుర్కొని ధైర్యంగా ఉండగలగటమే మనిషి జీవితం. ఇది అర్థం చేసుకోలేక నానార్థాలకు పోయి దాన్ని దిగమింగుకునే అవకాశం, శక్తి లేక చాలామంది జీవితాలు త్యజించుకుంటున్నారు. అలా జరగకూడదు. మేము చెప్పేది ఒకటే, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే ధైర్యంగా ఉండండి, దేవుణ్ణి నమ్మండి. ఆ వెంకన్న స్వామి ఆశీస్సులు అందరికీ ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కరికి మంచి రోజు ఉంటుంది.
తప్పకుండా కష్టపడితే విజయం సాధిస్తాం. మనం ఏ దిశలో అయితే అనుకుంటున్నామో నిజాయితీగా చేస్తే తప్పకుండా విజయం సాధిస్తాం. ఎవ్వడు మనకు ఆపేది లేదు. ఒకడి వల్ల మన జయాపజయాలు ఆగవు. తప్పకుండా మనం విజయం సాధించగలుగుతాం. కష్టాలు వస్తాయి, ఎదుర్కొందాం. మాధురి అందుకు నిదర్శనంగా చాలా నిలబడి చాలా ధైర్యంతో ముందడుగేసింది.
మాధురి గారు, మీకు ఎవరైనా చెప్పారా నిజంగా మీలా ఉండాలండి ఒక లేడీ ఇన్స్పిరేషనల్ గానీ?
ఒకలా చాలా మంది చాలా మంది ఫోన్స్ చేస్తున్నారు, డైరెక్ట్ గా చెప్తున్నారు. Even at the age of seventy five eighty year eighty years women కూడా నాకు ఫోన్ చేసి చెప్తున్నారు ఇలా ఉండాలని. అలాంటి వర్డ్స్ విన్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది, నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఓకే సార్, మాకున్న ఒక చిన్న క్యూరియాసిటీతో మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నాను. సో ప్రెసెంట్ ఇది అసలు ఈ ఇంటర్వ్యూకి సంబంధం లేని క్వశ్చన్, కాకపోతే ఏంటంటే మీ అభిమానిగా అడుగుతున్నాను అనుకోండి.
ఇంటర్వ్యూకి సంబంధం లేకపోతే క్వశ్చన్స్ అడగడం మానేస్తే బెటర్.
లేదు మేడం, ఈ ఈ ప్రెసెంట్ ఇంటర్వ్యూకి సంబంధం లేదు. ఈవిడ కౌంటర్స్ కూడా చాలా ఎక్కువ వేస్తున్నారు. మీరు ఆలస్యం చేయకుండా మేడంని ముందు అర్జెంటుగా ఇండస్ట్రీకి పంపించేసేయండి. నిజంగానే ఇండ
అలా కాదు, ఇంటర్వ్యూకి సంబంధం లేదన్నప్పుడు క్వశ్చన్ అడగకుండా ఉంటే బెటర్.
లేదు లేదు, ఇంటర్వ్యూ ఈ ఇంటర్వ్యూకి సంబంధం లేదు, మన షాప్కి సంబంధం లేని క్వశ్చన్ ఇది. మీ పొలిటికల్ కెరియర్ గురించి ఏంటి sir, what next?
Political career అది ఎప్పుడు రాజకీయం జీవితంలో అన్నది ఒక ఊపిరి లాంటిది నాకు అది. ఇక
అసలు క్వశ్చన్ అడగడం కూడా వేస్ట్ అండి. శ్రీనివాస్ గారు what next అనేది ఉండదు. అతని లైఫ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి పొలిటికల్ లైఫ్, నెక్స్ట్ కూడా పొలిటికల్ లైఫ్, ప్రజలతోనే ప్రజా జీవితమే. ఇంకా దానికోసం ఎవడు క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు. అందరూ గుర్తుపెట్టుకోండి, శ్రీనివాస్ గారు first priority పాలిటిక్సే, ప్రజలే.
So
దాని తర్వాతే బిజినెస్ అయినా మాధురి అయినా ఏదైనా.
so <laughs> sir please sir, మీరు ఇంట్లో మాత్రం ఒక పెద్ద గార్డెన్ పెంచేసేయండి. <laughs> ఈవిడ అప్పుడప్పుడు సడన్ గా వైలెంట్ అయిపోతున్నారు.
మా రాజే పెద్ద గార్డెన్ నాకు.
<laughs> సో డెఫినెట్ గా అంటే నెక్స్ట్
రాజకీయం అన్నది ఎప్పుడూ ఉంటుంది. టెక్కలు వెళ్తుంటాం, వస్తుంటాం. ఏముందో ఈ మార్నింగ్ ఫ్లైట్కి వెళ్తాం, మళ్ళీ రెండో రోజు వస్తాం, ఇవన్నీ చేస్తుంటాం.
అండ్ ఫైనల్ గా నెక్స్ట్ వైఎస్ఆర్సిపి గురించి.
స్టోర్లో బిజినెస్ వరకే మాట్లాడదాం అంటే అది వేరేగా ఇంటర్వ్యూ పెడదాం.
పొలిటికల్ ఇంటర్వ్యూ కావాలంటే మళ్ళీ రండి కలుద్దాం.
మీరు పొలిటికల్గా పెట్టండి అంటే నేనేంటంటే బిజినెస్లో ఉండేటప్పుడు, స్టోర్లో ఉండేటప్పుడు దీని గురించే మాట్లాడతా. దీని నుంచి బయటకు వెళ్ళిన తర్వాత రాజకీయం గురించి మాట్లాడతా.
వావ్. సో అయితే శ్రీనివాస్ గారు మనకి
మీరు ఇంటర్వ్యూ వేరేగా పెట్టండి. పాలిటి పొలిటికల్గా మీరు ఏం అడుగుతారో మా ఇంటికి రండి, తప్పకుండా అన్నింటికి సమాధానం చెప్తాను.
వెరీ నైస్ అండి. లైక్ అంటే బిజినెస్ వైజ్గా నిజంగానే చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో పొలిటికల్ వైజ్గా మీరు ఎలాగో రివీల్ అవ్వట్లేదు, కాకపోతే ఈవెంట్ ఒక విషయం మాత్రం అడగాలని అనుకుంటున్నాను. ఏదో ఆఫర్స్ వస్తున్నాయి మూవీస్లో అని వింటున్నాము.
లేదు, వస్తున్నాయి. మంచి ఆఫర్ వస్తే చేస్తా, మంచి క్యారెక్టర్ చేయాలని ఉంది.
సో విత్ శ్రీనివాస్ గారి పర్మిషన్ సార్ ఒప్పుకున్నారా?
He always supports మీ, నాకు అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తారు, దగ్గరుండి తనే అన్ని చేయిస్తారు. నాకు నచ్చితే దాని వెనక జాగ్రత్తలన్నీ తీసుకుని నాకు చేపిస్తారు. మంచి అవకాశం వచ్చింది మంచిది అన్నప్పుడు అతనే నాకు దగ్గరుండి చేపిస్తారు.
సో మీకు ఇంట్రెస్ట్ ఉందా?
ఉంది, అతనికి ఉంది, నాకు ఉంది, ఇద్దరికి ఉంది ఇంట్రెస్ట్.
వావ్. సో మనమైతే ముందు ముందు మాధురి గారిని డెఫినెట్గా ఒక మంచి ఆర్టిస్ట్గా కూడా చూడగలుగుతా చూ I mean చూడబోతున్నాము.
ఆర్టిస్ట్ గానేనా లేకపోతే ముందు ముందు ఆయనకు పోటీగా ఏమన్నా?
అదైతే లైఫ్ లో జరగదు.
ఓకే.
అతను అతను ఎప్పుడూ ఒక ఎమ్మెల్యేగా ఉండాలి, ఒక ఎమ్మెల్యేగా గెలవాలని నా కోరిక. దానికోసం నేను అహర్నిశలు కష్టపడుతూనే ఉంటాను. ఆ విషయంలో ఎక్కడ ఏమి ఉండదు. ఆర్టిస్ట్ అయితే నాకు యాక్ట్ చేయాలని అయితే నాకు ఉంది. ఒక మదర్ క్యారెక్టర్ కానీ ఒక అత్త క్యారెక్టర్ మంచి రోల్ అయితే చేయాలని.
ఏమండి, దానికంటే ముందు అక్క వదిన క్యారెక్టర్స్ కూడా ఉన్నాయండి.
లేదు, నాకు మంచి అమ్మ క్యారెక్టర్, అత్త క్యారెక్టర్ చేయాలని, లేదంటే విలన్ క్యారెక్టర్, అలాంటి నెగిటివ్ షేడ్స్ చేయాలని.
మ్మ్. ఎక్కువ ఏదైతే ఫోకస్ అవుతుందో, ఎక్కువ తొందరగా షార్ట్ షార్ట్ టైంలో నేమ్ ఎక్కువ ఎక్కడ వస్తుందో మాధురి గారు అక్కడే ఎసరు పెట్టేశారు. డెఫినెట్ గా మాధురి గారు, ఆ, మీ విష్ అనేది డెఫినెట్ గా ఫుల్ఫిల్ అవుతుంది. ఆ, శ్రీనివాస్ గారు నిజంగా రియల్లీ అండి, you are really blessed ఇలాంటి మంచి పర్సన్ మీ లైఫ్ లోకి రావడం అనేది.
నిజంగా I'm really blessed అండి. శ్రీనివాస్ గారు దొరకడం నేను జన్మ జన్మలో చేసుకున్న అదృష్టం.
అన్నిటికీ సపోర్ట్ చేస్తూ.
చాలా సపోర్ట్. నాకు బిగ్గెస్ట్ అసెట్ ఎవరైనా ఉన్నారంటే శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు లాంటి హస్బెండ్ ఎవరికి దొరికినా వాళ్ళు చాలా లక్కీ ఫెలోస్ అవుతారు.
రియల్లీ శ్రీనివాస్ గారు చాలా బాగుంది. I wish you all the best అండి. ఇలాంటి Branches ముందు ముందు చాలా స్టార్ట్ చేయాలి.
Thank you.
అఫ్ కోర్స్ పొలిటీషియన్ గా మీకు చాలా మంచి పేరు ఉంది. ఆ, ముందు ముందు అఫ్ కోర్స్ బిజినెస్ మ్యాన్ గా కూడా చాలా మంచి పేరు ఉండి ఉంటుంది, నాకు పెద్దగా తెలియదు ఎందుకంటే.
అసలు పాలిటిక్స్ లోకి రాకముందు తను బిజినెస్ మ్యాన్ గా world world class business man తను తను సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్. తర్వాతే పాలిటిక్స్ లోకి వచ్చారు.
ఓకే.
సో బిజినెస్ లో మైన్స్ లో తన బిజినెస్ లో ఎప్పుడు కూడా ఎవర్
గ్రానైట్ లో గ్రానైట్ లో
వావ్. సో ఆఫ్ course అందుకే వకులా సిల్క్స్ ఇంత ఎవర్ గ్రీన్ గా ఉన్నట్టుంది. బేసిక్ గా ఆయన హ్యాండ్ అలాంటిది అనుకుంటా.
ప్రతిదీ కూడా అతను దగ్గరుండి చేయించింది. ఆర్కిటెక్ట్ కానీ, డిజైనింగ్ కానీ, ఇంటీరియర్ కానీ ప్రతి ఒక్కటి కూడా అతను దగ్గరుండి చే- చేయించారు అంతా. నాకు Saris ఒక్కటే నేను సెలెక్ట్ చేసి పెట్టాను, మిగతా అంతా కూడా అతనే చేశారు.
Okay. సెంటిమెంట్ గా ఫీల్ అవుతారా శ్రీనివాస్ గారి హ్యాండ్ ని మీరు?
ఆ, అతను నేను షాప్ లో కూడా ఫస్ట్ పోని అతని హ్యాండ్ తోనే వేయించాను.
వావ్.
అది చాలా సెంటిమెంట్ గా నాకు అనిపించింది. నిజంగా అలాగే ఉంది కూడా.
రియల్లీ అండి.
Lucky hand.
Lucky hand. Really wonderful Srinivas గారు. ఆ, మీ కపుల్ ఎప్పుడు ఇంతే హ్యాపీగా ఉండాలి. రియల్గా చెప్తున్నాను, హార్ట్ఫుల్గా I wish you all the best అండి.
Thank you.
ఇలాంటి బ్రాంచెస్ ముందు ముందు చాలా చాలా స్టార్ట్ చేయాలి. ఆ, ముందు ముందు ఇది ఒకటే కాదు, బిజినెస్లో మీకంటూ ప్రత్యేకమైన ఒక స్థానం సంపాదించుకోవాలి. అఫ్ కోర్స్ నేను మీ గురించి కాదు సార్ చెప్తున్నాను, మేడం గురించి. ఎందుకంటే మీరు ఆల్రెడీ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అయ్యారు. సో సక్సెస్ఫుల్ బిజినెస్ ఉమెన్గా ఈవిడ కూడా డెఫినెట్గా మీకు సమానంగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నాను.
రావాలి. Women entrepreneur గా ఎదగాలి.
And at the same time మీరు ఊహించిన కెరియర్ ఏదైతే ఉందో అదంతా కూడా డెఫినెట్గా as soon as possible fulfil అవ్వాలి మాధురి గారు. బట్ ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా మీ కపుల్ మేము అడిగినప్పుడు మాత్రం ఒక ఇంటర్వ్యూ మాత్రం డెఫినెట్గా ఇవ్వాలి.
తప్పకుండా.
ఖచ్చితంగా. మాకు మీడియా ఎప్పుడు ఫ్రెండ్లీ అండి. మీడియా అంటే మాకు చాలా ఇష్టం. మమ్మల్ని ఈ రోజు ఈ పొజిషన్ నిలబెట్టింది కూడా మీడియానే. వాళ్ళని ఎప్పటికీ నేను మర్చిపోలేను. అందుకే ఎవరు ఫోన్ చేసినా, ఎప్పుడు ఇంటర్వ్యూ అడిగినా, నాకు టైం లేకపోయినా కల్పించుకొని మరీ ఇస్తూ ఉంటాం.
Yes, anyways, thank you so much.
Thank you very much, thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.